ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్పిన పరిహారాలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో మహాకాళేశ్వర పీఠంలో సామూహికంగా జరిపిస్తున్నాము. ప్రతి నెల రెండుసార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు పరిహారాలను కూడా సామూహికంగా జరిపిస్తాము. ఈ పూజల్లో పాల్గొనే వాళ్ళకి మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలలో రెండుసార్లు ఈ నవగ్రహ నక్షత్ర హోమాలు, పరిహారాలు, మన పీఠంలో జరిగిన నిత్య పూజలను మీ శ్రేయస్సు కొరకు పూజలు జరుగుతాయి. దీనికి సంబంధించి ఈ పన్నెండు వీడియోలు అయిన తర్వాత, రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత ఓ ప్రత్యేక వీడియో రూపొందిస్తాము. ప్రతి నెల ఉంటుంది ఆ వీడియో, ప్రతి పదిహేను రోజుల వీడియోలో ఉంటుంది. ఈ పదిహేను రోజుల పరిహారాలు ఎప్పుడు చేస్తామో ఆ డే టు టైమ్స్ అన్నీ కూడా చెప్తాము, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. స్ట్రెంగ్త్, ఇంకో కార్డు తీస్తాను. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్. బాగుంటుంది, కానీ సహనంతో ఉండాలి. దేనికి లోటు ఉండదు. చుట్టూ సహాయం చేసేవాళ్ళు ఉంటారు. ఎవరిని సహాయం అడగాలి, ఎవరితో ఎంతలో ఉండాలి, ఈ రకమైన అన్ని రకాలుగా మీకు క్లియర్ పిక్చర్ ఉంటుంది. కానీ మీరు చాలా సహనంతో ఉండి ఎక్కువ ఫోర్స్ ఉపయోగించి పరిస్థితులు కంట్రోల్ చేసుకోవాలి. కొన్ని ప్రతికూలతలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, తట్టుకోవాలి. ముఖ్యంగా పంతొమ్మిదో తారీఖు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో అనవసరమైన వివాదాలు తలదూర్చొద్దు. అనవసరంగా అతిథులు ఎవరి దగ్గర తీసుకోవద్దు. ఏ విషయమైనా కానీ సూటిగా మాట్లాడడం మంచిదే, కానీ సూటిగా మాట్లాడడం మూలంగా కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. ఆ ఏర్పడే ఇబ్బందులు గమనించి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు చనువు తీసుకోవాలి, ఎంతవరకు చనువు ఇవ్వాలి, ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. మీ స్థాయికి పడిపోకుండా మీరు ఏ పని చెయ్యాలి తప్ప మీకు అగౌరవం కలిగించే పని పొరపాటున మీరు ఏది చెయ్యొద్దు. సహనంతో ఉండండి, సహనంతో పనులు చేసుకోండి. ఎక్కువ శక్తి, ఎక్కువ టైం ఉపయోగించి పనులు పూర్తి చేసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of cups, present two of wands, future justice. మీ గతంలో కోరుకున్న విషయంలో ninety nine percent success, one percent ఎక్కడో ఏదో ప్రాబ్లం మూలంగా ఆగడం, మార్పులు, వేగమైనంతమైన మార్పులు, వాటికి సంబంధించి పూర్తిగా అన్నీ పూర్తి అవ్వడం, ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్లో ఎక్కడో చివరిలో చిన్న అడ్డం.
ప్రజెంట్కి వచ్చేసరికి అన్ని రకాల అవకాశాలు ఉండి అన్నీ ఉండి ఓ తెలియని బ్లాకేజ్ ఉంటుంది. ఎందువల్ల అడ్డం పడుతోంది మీరు పట్టించుకోరు. ఏదో అడ్డం పడుతుంది అనుకుంటారు తప్ప మీరు ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. హౌసింగ్ లోన్ అప్లై చేస్తారు, లోన్ రిజెక్ట్ అయింది. ఎందుకు రిజెక్ట్ అయింది? బుర్రపాయలు కూడా ఒక ఫైల్ తీసి చూస్తే సరిపోతుంది. ఒక డాక్యుమెంట్ ఏదో లేదు అంటారు, డాక్యుమెంట్ పెడితే ఫైల్ లోన్ వచ్చేస్తుంది. మీరు ఫైల్ చూడకుండా మీరు కన్సల్టెంట్ ఫోన్ చేసి నాకు ఎందుకు లోన్ రాలేదన్న అనవసరం కదా, అది అమాయకత్వం కూడా. అలాగా మీకుండే సమస్యని మీరు గమనిస్తే మీకు తెలిసిపోతుంది. దాన్ని గమనించకుండా మీరు కంగారు పడతారు. కంగారు పడద్దు, వాస్తవంలోకి రండి, గమనించుకోండి. మీకుండే ఇబ్బంది, మీకుండే ప్రతికూలత మీకు తెలిసిపోతుంది. ఫ్యూచర్లో మీకు న్యాయం జరుగుతుంది, మీకు పొందవలసిన మీరు పొందుతారు, అన్ని రకాల లాభాలు కలుగుతాయి, స్థిరత్వం వస్తుంది, కోరుకుని పనులు పూర్తవుతాయి, విజయం పొందుతారు మీరు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. కుటుంబపరంగా అన్ని రకాలుగా బాగుంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ కోఆపరేషన్ బాగుంటుంది, అన్ని పనులు పూర్తవుతాయి, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ప్రశాంతంగా సాఫీగా జీవితం సాగిపోతుంది. సామాజికంగా వచ్చేసరికి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనవసర విషయాలు తలదూర్చడము, అనవసర విషయాల్లో మీరు కలగజేసుకోవడము, సలహాలు ఇవ్వడము, వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అవ్వడము, వీటి మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరో ఎవరైనా సిక్ అయ్యారు అనుకోండి, మీరు హాస్పిటల్కి వెళ్ళి చూసి వచ్చేయడం అయిపోయింది అంతే. అంతేకాని ఎంతవరకు మీరు బాధ్యత తీసుకుంటారు? ఎవరిని ఇల్లు అమ్మాలనుకుంటున్నారు, మీరు ఎవరైనా పార్టీకి ఏమైనా చెప్తారు అంతే తప్ప మీరు మాటల్లో కూర్చుని అడ్వాన్స్ ఇప్పించి అగ్రిమెంట్ సైన్ చేయించి లోన్ కోసం తిరిగి ఇవన్నీ మీకెందుకు? ఇలాగా ఎంతవరకు మీరు చేసే సహాయం కానీ మాట్లాడే మాట కానీ ఓ లిమిట్ దాటిపోకూడదు. దాని మూలంగా మీ తలకు చుట్టుకుంటాయని అనవసరంగా లేనిపోయిన దరిద్రాలన్నీ కూడా. అందువల్ల తప్పించుకునే ప్రయత్నం చేయండి. ఇందులో డీప్గా ఇన్వాల్వ్ అయిపోకండి. అన్నీ నావే, అందరూ నా వాళ్ళే అనుకోవడం మంచిదే, కానీ అది మీకు ప్రతిబంధకం అవ్వకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, కొంత పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీకు చేసే పనికి సంబంధం లేని పని చేయవలసి రావడము, మీ సంబంధం లేని టైమింగ్స్లో పని చేయవలసి రావడము ఉంటుంది. సెలవు రోజులు కూడా పని చేయవలసి రావడము. సపోజ్ మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు, మీరు యూకే టైమింగ్స్లో మీరు వర్క్ చేయాలి, మేము యూఎస్ టైమింగ్ కూడా సపోర్ట్ చేయి అంటారు, రెండో రోజు ఆస్ట్రేలియా టైమింగ్ సపోర్ట్ చేయి అంటారు. అసలు ఈ టైమింగ్స్ ఆ టైమింగ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే మీకు ఎక్కడ రెస్ట్ తీసుకుంటారు? శరీరం అలసిపోతుంది, కాదంటే ఉద్యోగం పోతుంది. ఈ రకంగా ఒత్తిడిలు ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? King of pentacles. ఉద్యోగం లేని వాళ్ళకి పెద్దగా ఉద్యోగం అవసరం అని అనిపించదు. ఈ పదిహేను రోజులు పెద్దగా ప్రయత్నాలు ఏం చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఒత్తిడి, ఊహించని చిక్కులు, పని మీద ఎక్కువ ఏకాగ్రత పెట్టవలసి రావడము ఇలాంటివి ఉంటాయి. మీరు చేసే వర్క్లో క్వాలిటీ తగ్గిపోవడం, దాని మూలంగా మాట పడడము, మీరు ఎంత బాగా చేసినా కానీ గుర్తింపు రాకపోవడము, దానికోసం మీరు గుర్తింపు కోసం ఆరాటం, ఎక్కువ కష్టపడడం. కష్టపడాలి, కష్టపడండి.
ముఖ్యంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులు ఏదైనా చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బందులు ఆర్థికంగా ఏముండవు, బ్రహ్మాండంగా ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెవిల్, ఇంకో కార్డు తీస్తాను. త్రీ ఆఫ్ కప్స్, మీకు ఏ రకమైన ప్రాబ్లం మీకు ఏమి ఉండదు. ఎవరికో ఏదో ఇబ్బంది వస్తే అందులో మీరు దూరి మీరు ఇబ్బంది పడతారు. మీ సామాజికంగా కూడా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అందులో బయట వాళ్ళు ఎవరైనా ఏదైనా సిక్ అయితే లేదా ఏదైనా హెల్త్ విషయంలో ఏదైనా మీరు సపోర్ట్ చేయాల్సి వస్తే బ్లడ్ డొనేట్ చేయమన్నారు. ఎంతవరకు ఒకసారి బ్లడ్ ఇచ్చారు, మళ్ళీ రెండో రోజు మూడో రోజు మళ్ళీ బ్లడ్ ఇయ్యంటే మీరు సిక్ అయిపోతారు. ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగా మీ లిమిట్ దాటి మీరు పోకుండా చూసుకోండి. బయట వాళ్ళ విషయాలు మీకంటూ మీకు ఏ రకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. బయట వాళ్ళ విషయాలు అనవసరం తలనొప్పులు తెచ్చుకోవద్దు, మీరు ఎక్కువ స్ట్రెయిన్ అయిపోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ సోర్డ్స్, మాట పడాల్సిన సందర్భం ఎదుర్కొంటూ ఉంటారు. మీకు చెప్తున్నాను కదా, ఇక్కడ మీకు సామాజికంగా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, ఇక్కడ డెవిల్ వచ్చింది. అందువల్ల మీరు మాట పడవలసిన అవసరం అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరి కొంచెం మీరు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యారు, మీకు ఎందుకంటే అంత టెన్షన్, మీరు పక్కన మేము చూసుకుంటాం వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడితే మాట పడతారు. చేసే పని, మాట్లాడే మాట రెండుకి సింక్రనైజ్ అవ్వాలి. అందువల్ల టచ్ మీ అట్లాగా ఉండాలి తప్ప ప్రతి విషయాల్లో మీరు నేనున్నానని దూసుకుపోకూడదు. మగవారికి ఏదో ప్రత్యేక సూచన ఉందా? Nine of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of swords, seven of cups. వైవాహిక జీవితంలో ఎలా ఉంటుంది? Three of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of wands. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Seven of pentacles. మగవారి బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేక చిక్కులు ఇబ్బందులే ఉండవు. ఆడవారు కూడా బాగానే ఉంటుంది, ఓ పాజిటివ్ థింకింగ్లో ఉంటారు, ఇలా కావాలి అలా కావాలనుకుంటారు. లైఫ్లో భార్యాభర్తల మధ్యలో భా ఆడవారికి మగవారికి విడిగా ఎటువంటి ఇబ్బందులు లేవు. విడిగా మగవారి సింహరాశిలో పుట్టినా విడిగా ఆడవారి సింహరాశిలో పుట్టినా ఎటువంటి ఇబ్బందులు లేవు. వైవాహిక జీవితంకి వచ్చేసరికి కొంత ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ మీకు సామాజికంగా ఇది ఇబ్బంది వచ్చింది, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ ఆరోగ్యపరంగా డెవిల్ కార్డు వచ్చింది. ఇక్కడ ముఖ్యమైన సంఘటన అంటే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఇలాగ మూడో మనిషి కోసం భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కలతలు వచ్చే అవకాశం ఉంటుంది, త్రీ ఆఫ్ సోర్డ్స్. అందువల్ల మీరు ఎంతవరకు ప్రయారిటీ ఇవ్వాలో అంతవరకు ప్రయారిటీ ఇవ్వండి బయట వాళ్ళకి, అంతకంటే ఎక్కువ ప్రయారిటీస్ ఇవ్వద్దు. దీన్ని మనకు బయట వాళ్ళ కోసమే దెబ్బలాడుకోవడం అనవసరం, గుర్తుపెట్టుకోండి. అందరికి కాదు, కొంతమందికే, ఎవరికి వర్తిస్తే వాళ్ళకి. విద్యార్థి సంతానపరంగా ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంది, మంచి వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, అన్ని సెటిల్ అవుతాయి. విద్యార్థి పిల్లలకు కూడా కొంత సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది, ఎక్కువ కష్టపడాలి, లేకపోతే కొంత సక్సెస్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే మగ వాళ్ళకి ఎలా ఉంటుంది? The world చెప్తా. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్, ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్. ముగ్గురికి ఇండివిజువల్గా బాగుంది. అంటే పర్సనల్ లైఫ్లో ముగ్గురికి బాగుంటాయి, సామాజిక జీవితంలో మాత్రం ముగ్గురికి ఇబ్బందులు ఉంటాయి ఏదో రకంగా. సామాజిక జీవితంలో మఖ పుబ్బా నక్షత్రం వాళ్ళకి మీరు ఏం తప్పు చేస్తారా, మిమ్మల్ని ఎలా కార్నర్ చేయాలని ఎదురు చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. మీరు వాక్చాతుర్యంతో మీరు తప్పించుకుంటారు, కానీ ఎంతవరకు తప్పించుకోగలుగుతారు? పదే పదే మిమ్మల్ని మాటలు అంటుంటే మీరు తప్పించుకోవడం కష్టమవుతుంది. ఒకసారి లూజ్ టాక్ చేసి ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో అనవసరం మాటలు మాట్లాడద్దు. పుబ్బా నక్షత్రం వాళ్ళు బాగుంది అన్ని రకాలకు కూడా అందరినీ మీరు మీ కంట్రోల్లో తెచ్చుకుంటారు. కంట్రోల్ తెచ్చుకుంటారు అంటే కొంత వ్యతిరేకత ఉంటేనే తెచ్చుకుంటారు. వ్యతిరేకత కంట్రోల్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు కదా. అందువల్ల కొంత సమస్యలు ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు రిస్క్ ఎక్కువ తీసుకునే ప్రయత్నం చేస్తారు. చుట్టుపక్కల వాతావరణం గమనించుకోండి. కాలం మీకు అను అనుకూలమా కాదా గమనించుకోండి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్ట్స్. మీరు నిత్య పూజ చేసుకోండి చాలు, ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. హెర్మిట్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. దత్తాత్రేయ కవచం పారాయణ చేయండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? King of swords. ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, శివారాధన చేసుకోండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లంతా దిష్టి తీయించుకోండి. శూన్యదుర్గా మంత్రంతో హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ ఈ మంత్రం హోమం చేయించుకుంటే బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, అనవసర విషయాలు తలదోచకుండా ఉండడం మీకు ఉత్తమమైన విషయం. శుభం భూయాత్.